తెలంగాణపై కేంద్రం కక్షపూరితంగా వ్యవహరిస్తుందని, తెలంగాణ ప్రజలు బీజేపీని ఎప్పటికీ క్షమించరని భూపాలపల్లి ఎమ్మెల్యే గండ్ర సత్యనారాయణరావు మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో తెలంగాణకు జరిగిన తీవ్ర అన్యాయానికి నిరసనగా ఈరోజు సోమవారం రోజున భూపాలపల్లి నియోజకవర్గంలోని శాయంపేట, భూపాలపల్లి అంబేద్కర్ సెంటర్లో కాంగ్రెస్ పార్టీ మండల పట్టణ కమిటీ ఆధ్వర్యంలో నిర్వహించిన నిరసన కార్యక్రమంలో ఈ నిరసన ధర్నాలో పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ ఎన్డీఏ ప్రభుత్వం ఏదైతే ఉందో, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం విభజన సమయంలో ఇచ్చిన హామీలు తుంగల దొక్కడమే కాకుండా కేంద్ర బడ్జెట్లో గొప్పగా ఈరోజు ఎనిమిది సార్లు బడ్జెట్ ప్రవేశపెట్టినటువంటి మన తెలంగాణ బిడ్డ ఏదో తెలంగాణ రాష్ట్రానికి తెలుగు రాష్ట్రాలకు మేలు చేస్తుందని మనం ఊహించుకుంటే కవులు వేసినటువంటి కవిత్వముతో ఆ యొక్క బడ్జెట్ ప్రవేశపెట్టి తెలంగాణ రాష్ట్రానికి ఒక్క నయా పైసా ఇవ్వకుండా ఈరోజు ఈ రాష్ట్రం నుంచి ఎన్నికైనటువంటి కేంద్ర మంత్రులు ఇద్దరు కూడా ఎంపీలు ఒక చాతగాని దద్దమ్మల లెక్క వాళ్ళు బడ్జెట్లో ప్రవేశపెట్టినప్పుడు, బడ్జెట్ ప్రవేశపెట్టే ముందు తెలంగాణ రాష్ట్రానికి మరి విభజన సమయంలో ఇచ్చిన హామీలు కానీ, అదేవిధంగా ఇక్కడ ఉన్నటువంటి ఐటీఐఆర్ కానీ, ఐఎం కానీ, సైన్స్ స్కూల్స్ కానీ, రైల్వే ప్రాజెక్టులు కానీ, బయ్యారం ఉక్కు ఫ్యాక్టరీ కానీ, ములుగులో ఇచ్చినటువంటి గిరిజన యూనివర్సిటీకి బడ్జెట్లో మరి అదేవిధంగా డబ్బులు పెట్టకపోవడం కానీ, తెలంగాణ రాష్ట్రానికి అన్యాయం జరుగుతూ ఉంటే కండ్లప్పలిచ్చి ఈరోజు ఈరోజు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజల కొరకు, పేద ప్రజల కొరకు ఈరోజు పనిచేసేటువంటి వ్యక్తుల మీద బురద జల్లుతూ విమర్శలు చేస్తూ కాంగ్రెస్ పార్టీని విమర్శనే ధ్యేయంగా పెట్టుకొని బండి సంజయ్ లాంటి, కిషన్ రెడ్డి లాంటి వ్యక్తులు గద్దార్కు విభూషణుడిస్తారు, పద్మ విభూషణుడిస్తారు. వారు ఎవరిని అడుగబెట్టిండ్లని ఈరోజు మీ యొక్క అధికార బలుపుతో, అధికార అహంకారంతో విమర్శలు చేయడం తప్ప నీకు ఓట్లేసినటువంటి తెలంగాణ గడ్డ మీద పుట్టి ఈరోజు ఎంపీలుగా గెలిచి మీరు కేంద్ర మంత్రులుగా అయ్యి ఈ తెలంగాణ రాష్ట్రానికి బడ్జెట్లో ఎందుకు డబ్బులు పెట్టలేకపోయారు? మీకు సిగ్గు శరం గనుక ఉంటే వెంటనే కేంద్ర మంత్రి పదవులకు రాజీనామా చేయండి అని కేంద్రంలో డిమాండ్ పెట్టండి. మేము రాజ